హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 5-4 మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజకుమారి ఏరియా అంతా ఇప్పుడు మెల్ల మొత్తం తడుపుతుంది. దేనికంటే రాజకుమారి చెప్పింది ఏనండి. ఇంక నేనేమో ఇంకా త్వరగా వెళ్ళి చికెన్ తీసుకురావాలి ఒక 5 కేజీలు. ఇంకా మా సబ్స్క్రైబర్స్ ఇంకా పికిల్స్ ఆర్డర్ చేశారు, చికెన్ పికిల్ కావాలని చెప్పేసి. ఇంకా చికెన్ పికిల్ మీకు ఎలా చేస్తున్నారో చెప్పేసి చూపించలే, ఎందుకంటే చాలా మాటలు చూపించాం కదా మీకు. ఇంకా రాజకుమారి అసలు ఎందుకు తడుపుతుందో కనుక్కుందామా?
ఎందుకు ఇలా తడుపుతున్నానంటే మొన్న ఫుల్ వర్షాలు పడుతుంటే మీ అందరికీ చెప్పిందే కదండి, ఇంకా ఇదంతా మీకు తోటకూర గోంగూర మొత్తం చల్లేస్తామని చెప్పేసి. తీరా మేము చల్లుదాం విత్తనాలు అయితే చేసుకునే లేక అయితే వర్షాలు అయితే ఇంకా ఆగిపోయినాయి అండి. అంత వర్షాన్ని చల్లినా కానీ ఇప్పుడు 2 రోజులు 3 రోజులకి బాగా మెల్లంతా తడుస్తుంది కదా, చల్లినా కానీ ఉరకెత్తిపోయాయి. అంటే విత్తనం అనేది ఇంక నానిపోయి అంటే మొలకెత్తేది కాదు. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు ఎట్టా మబ్బులు లెగుస్తున్నాయి. మేము ముందుగానే ఇంకా నేల అంతా మొత్తం ఆరిపోయిందండి. మొత్తం ఆరిపోయలేక వాటరింగ్ అయితే చేస్తున్నాను. ఆ పైనుంచి అటు దాకా ఉంది కదా, అటేమో గోగులు చల్లాలి. ఈ ఖాళీ స్థలంలో ఇంక ఇటేమో పాలకూర విత్తనాలు, తోటకూర, ఇంకా అలానే మెంతులు ఉన్నాయి. ఇంకా అలా ఆడాడు పోతున్నాడు. సరే వస్తున్నా.
ఇంకా అదండి మ్యాటరు.
సరేనండి, ఇందాకైతే నేను మొత్తం అయితే వాటరింగ్ అయితే చేశాను కదండి. బావ వచ్చేసి రాజే ఇంకా రేపు ఎల్లుండి ఎందుకు లేదు చల్లేది, మళ్ళీ ఇంకా పిచ్చి మొక్క వచ్చే టైం అయింది, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ ఇంకా గొర్రె తోలాలంటే మళ్ళీ మా నాన్న టాటర్ తీసుకురావాలి, చేయాలి. అందుకని చెప్పేసి మొత్తం వాటరింగ్ చేసిన తర్వాత ఇంకా నేల మొత్తం అయితే బాగుందండి దుక్కు అయితే. బావ అయితే అదిగో అలా అంటా ఉన్నాడు. ఇంకా ఒక రాడ్ తీసుకొని ఇంకా అలా అన్న తర్వాత మనం విత్తనం చల్లేసుకొని రోజు పొద్దుటీడి ఉదయం సాయంత్రం ఇంకా వాటరింగ్ చేసేస్తే మనకి మొలక అనేది బాగా వచ్చేసిద్ది. బావ ఇంకా బారు కట్టి వెళ్తున్నాడు చూడండి, నేను వాటరింగ్ చేసిన దాకా అక్కడ దాకా ఈ బారు మొత్తం అయితే గోగులు చల్లేస్తాం. ఇటు వచ్చేసి తోటకూర పాలకూర ఇవన్నీ కదా ఇంకా వేస్తానండి. సరేనా, త్వర త్వరగా మొత్తం అయితే ఇంకా అలా చెల్లిగేసుకొని ఇంకా విత్తనం చల్లేటప్పుడు చూపిస్తాను, చూసేయచ్చు. నేల చూడండి ఎంత బాగుందో, ఇంకా ఏది వేసినా కానీ బాగా పండే నేలండి ఇదైతే. ఇంకా విత్తనం చల్లేటప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి బావ అయితే ఇంకా అలా మొత్తం లేపేసుకుంటూ వెళ్తుండ్రు, ఎందుకంటే మనకు వర్షం పడి అయిపోయింది, ఇంకా నేల అనేది అణిగిపోయినట్టుంది. కణిగితే విత్తనం అనేది భూమిలోకి వెళ్ళదు, మొలక రాదు కదా. అందుకు కొంచెం భూమిని అనేది దున్నినట్టుగా చేస్తే మనకు బాగుండిద్ది. <laughs> చాలు గట్ట. గోగు అంటే తెల్ల గోంగూర ఉంది, కొండ గోంగూర ఉందండి. రెండు విధాలుగా వేద్దాము. ఇంకా ఏది ఏ విత్తనమో బాగా మర్చిపోయాడంట.
ఆ తెల్ల గోంగూర అలానే కొండ గోంగూర కూడా మన పచ్చళ్ళలోకి అండి, మీకోసమే చేస్తున్నాం.
నేచురల్గా అంటే ఏమి మందు కొట్టకుండా నేచురల్గా పండించుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేస్తున్నారండి. కాసేపు నా తర్వాత చూపిస్తా.
రాజీ ముందు గోంగూర విత్తనాలు తీసుకుంటున్నావా? ఇది సొరకాయ విత్తనాలు అవి పక్కన పెట్టు. మొత్తం పోయి ఆ విత్తనాలు మిరప విత్తనాలు అవి కూడా ఇప్పుడే చల్లుదాం మొత్తం పనుల పని.
ఇప్పుడే వేద్దాం.
సరే అండి, ఏమో కొండ గోంగూర, ఇంకా మా ఇవి వచ్చేసేమో తెల్ల గోంగూర అనుకుంటా, చూద్దాం. ఇది చూడు తెల్ల గోంగూర అనుకుంటే ఇవి ఓపెన్ చేయి. ఉన్నాను, కూర్చో కూర్చో కూర్చో. ఈ ఎర్ర గోంగూర అనుకుంటారు అది, ఎర్రగుండ చూడు విత్తనాలు. ఓకేనండి, ఇవి వచ్చేసి ఎర్ర గోంగూర అంటే చికెన్ పిక్కుల్లోకి వాటిలోకి చాలా బాగుండిద్ది.
కొండ గోంగూర పుల్ల పుల్లగా ఉండిద్ది.
ఏమో తెల్ల గోంగూర త్వరగా చల్లేద్దాం మరి.
సరే బావా,
చల్లుతావా చల్లమంటావా?
చల్లు, నువ్వు కాసిన చల్లు, నేను కాసిన చల్లు.
సరే ముందు నువ్వు చల్లు మరి.
సరే
మొత్తం ఈ బార్కి ఈ లేయర్కి ఏమో ఇది చల్లు, ఏమంటావు?
సరే
ఎర్ర గోంగూర చల్లు, ఇటు పక్కన తెల్ల గోంగూర చల్లుదాం, సరేనా?
సరే బావా,
రెండు పొరలు కదా, పలసంగ బాగానే మరిటి మరిటి.
నువ్వే చల్లొచ్చు, నేను పాలకూర అయ్యి చల్లుతా.
సరేలే. ఓకేనండి, ముందైతే ఇంకా ఎర్ర గోంగూర ఉంది కదా, ఎర్రగోగులు పై చల్లుతున్నాను.
చెప్పు మళ్ళీ చెప్పు. ఎందుకంటే బావ అయితే అప్పుడు మనం పొలం పనులు వేసినప్పుడు కూడా మందు చల్లడం, ఆ విత్తనాలు చల్లడం అనుభవం ఉంది కదండి. నాకైతే చేత కాదు కదా. పాలకూర తోటకూర అవి అయితే నేను చల్లుతాను, గోంగూర అయితే ఇంకా అలా చల్లేసుకోవాలి.
అంటే ఎక్కువ మొత్తం ఎలా అంతా చల్లుదాం అనుకున్నాను అండి. ఒకసారి చల్లితే మళ్ళీ ఒకసారికి పీకాలి కదా.
అవును
ఈసారి వేసుకున్నాను అనుకో మరి ఈ కోసే లోపల మళ్ళీ అది కోతకు వచ్చింది, అందుకు
అంతే. ఎక్కువ ఉన్నా కానీ అంతా ముదిరిపోయే ఛాన్స్ కూడా ఉండిద్ది.
అందుకే
చల్లని కాడ ఎక్కువ చల్లకుండా నిదానంగా బాగా చల్లేసి.
పలసంగా చల్లుతున్నాలే. మనం కొంచెం మొక్క కూడా తొందరగా ఎదిగి ఆకు పెద్దగా ఉండిద్ది కదా.
అంతే. సరే ఎంత దాకా రానిచ్చే.
ఎందుకులే అంచు అటు పక్క పిచ్చి మొక్కలు ఉన్నాయి.
సరే సరేనండి, మొత్తం అయితే ఇంకా అలా చల్లేసుకోవాలి.
చల్లిన తర్వాత ఇంకా 2-3 రోజులు అయిన తర్వాత చూద్దామండి, సరేనా? ఇత్తనాలు మొత్తం ఇట్టునే చల్లాలి కదా.
కీ కూడా అవతలే చల్లు.
ఇవి వచ్చేసి ఆ లేరు చల్లుదామా.
సరే
ఇదొక ఎర్ర గోంగూర, అట్టేమో తెల్ల గోంగూర, రెండు పొరలు కనపడుతుంది మనకి.
సరే.
ఇక్కడ చల్లే కదా, ఇక్కడ నుంచి పోతే సరిపోతుంది.
మిరప విత్తనాలు, పాలకూర, తోటకూర
అవి కూడా చల్లేస్తే అయిపోద్ది.
ఇవన్నీ మొత్తం ఒక పావు కేజీ పావు కేజీ తెచ్చానండి. పావు కేజీ కూడా కాదు రాజు.
ఈ అంతా మనం చల్లిన తర్వాత మనకు బాగా మొలకలు వస్తాయి కదండి, రోజు చూసేయచ్చు. మల్లెపూ చెట్టు కూడా ఉంది, దీనికి కూడా రోజు వాటర్ పెడతా ఉన్నా.
అయిపోయింది రాజు.
సరే ఇంకా అటు సైడు పాలకూర తోటకూర చల్లేద్దాం.
ఆ కింద అటు కోళ్ళు అవి పొడుస్తాయి. రాజకుమారి మరే నేనేమో ఇగో తోటకూర విత్తనాలు చల్లాను. ఏం పాలకూర కదా, మనకు ఒక ప్యాకెట్ సరిపోద్దిలే.
ఒక్కో సైడ్ చాలు అవి వచ్చేలేకే.
మరి ముందు మెంతులు చల్లుతావా?
ఆ మెంతులకి ఇటు సైడ్ చల్లుతున్నాను నేను.
గీతలు గీసావుగా
గీతల్లో భోజనాలు పోసుకోవాలి,
బోదల్లాగా అలాగా.
అలా పోసుకోవాలి.
ఓకేనండి. ఇంకా పై స్టెప్ వచ్చేసేమో ఎర్ర గోంగూర, తర్వాత స్టెప్ వచ్చేసేమో తెల్ల గోంగూర, ఇంక ఇటు పక్క ఏమో ఇంకా పాలకూర, ఇదేమో ఇంకా తోటకూర, తర్వాత వచ్చేసి మెంతులు. ఒక 10 రోజులు అవి చూస్తే మాత్రం ఇంకా అదిరిపోద్ది లొకేషను చూడడానికి కూడా గ్రీన్గా. ఓకేనా? ఇంకా ఈ మిగతా కూడా చల్లేస్తాను నేను. రాజకుమారి అవి చల్లుతుంది కదా, ఇది తీసేసుకుంటా. ఇవి వచ్చేసి పాలకూర అండి. ఇంకా అవి కూడా చల్లుకుందాము. చల్లేవా? అయిపోయిందా? ఇంకా రైట్ రా, ఇవి కూడా చల్లు మరి, సరిపోద్ది. ఇంకా పాలకూర, పాలకూర తోటకూర ఇవి.
పాలకూర పాలకూర అంటే నాకు చాలా ఇష్టం.
పాలకూర
ఒక్క ప్యాకెట్ ఎంత వచ్చింది?
2 ప్యాకెట్లు వచ్చు.
అవి కూడా ఇచ్చారు కదా.
ఈ డిప్పు చూసి తర చల్లుకోవచ్చు మా.
సరే ఎక్కడ దాకా చల్లావు తోటకూర?
ఇక్కడ దాకేమో తోటకూర ఇక్కడ దాకా చల్లే.
ఇక్కడ దాకా.
ఈ నుంచి చల్లు, ఈ మెల్ల అంత చల్లు చిమ్ము.
ఎక్కువ పడ్డ చోట
ఓకేనండి, మేము ఆడుతున్నాం కదా, అసలు ఇలానా కాదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మేము సరి చేసుకుంటాము. అంతే కదా రాజీ?
అంతే.
గార్డెన్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు యూట్యూబ్లో కూడా. ఇట్లాని కొంచెం కాట్రా పని కాకు.
ఇక్కడ కాదు.
సరే మరి రేపు ఉదయం చూద్దాం.
3 రోజులకి
సరే 3 రోజులకా? నీళ్ళు ఏం చల్లొద్దా? ఈ నైట్ చూద్దాం, వర్షం పడిద్దేమో, మబ్బులు కాసినాయి. సరేనా?
రోజు మనిషి రోజు వాటం చేస్తే సరిపోదు.
రేపు ఉదయం చూడు, మళ్ళీ కోళ్ళు వచ్చి తింటే విత్తనాలు పైపోయినాయి.
అందుకే నేను ఇంటికాడ అంటున్నాగా కోళ్ళను చూసుకుంటా.
సరే మరి ఓకేనండి. ఇంకా 3 డేస్ ఆగి చూద్దాం మరి. ఇంకా చిన్న మొక్క వచ్చింది కదా, అప్పుడు మొదలు వచ్చినప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఇంక ఈ త్వరగా బాగా మా గార్డెన్ బాగా రావాలని చెప్పేసి ఒక లైక్ కొట్టండి. అంతే కదా రాజీ?
అంతే బావా.
ఎటు లైక్ కొట్టు మనం.
లైక్.
ఎన్ని కేజీలు ఇది?
5 కేజీలు అయితే ఇంకా పెద్ద పెద్ద వెముకలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వెముకలోటికైతేమో కర్రీ కొంచేసాను. ఇంక ఇవి వచ్చేసేమో పీకులు చేసాం నేను దీవెన.
దీని టేస్ట్ చేసిందా?
టేస్ట్ ఆన్ చేసింది, చాలా బాగుందంట.
ఆహా, ఇది
ఇంకా వేడివేడిగా అన్నంలో వేసుకొని 3 రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుండేది. అది కాకుండా ఇంకా వర్షాకాలం కదా, ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు.
అదేనండి. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా చికెన్ పీకులు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? సూపర్గా ఉందని చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట. ఇంకా ఈ తోడుకోళ్ళకి ఒక లైక్ కొట్టండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.